హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో గోల్డ్ కూడా కొంచెం తగ్గుతూ ఉందండి. కాకపోతే అది ఎంతవరకు స్టెబిలిటీగా ఉంటుంది, ఎంతవరకు తగ్గుతూ వస్తుంది అనేది మనం చెప్పలేము. హఠాత్తుగా మళ్ళీ పెరగవచ్చు కూడా. సో అంటే ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళైతే ఒక 1-2 రోజుల్లో అయితే కొనుక్కోండి. కొంచెం గోల్డ్ తగ్గింది లాస్ట్ వీక్ కంటే కూడా. ఇకపోతే ఈరోజు వీడియోలో ఒక ఏడాది కాలంలో 2 గోల్డ్ గాజులైనా కూడా మనం కొనుక్కోవాలి అంటే ఈ టిప్స్ అయితే ఫాలో చేద్దాము. ఎందుకంటే మనకి 2 బ్యాంగిల్స్ అంటే మినిమంతో మంచిగా అంటే ఒక 20 గ్రామ్స్ లేదా 24 గ్రామ్స్, అంటే ఈచ్ బ్యాంగిల్ ఒక 10 గ్రామ్ అనుకోండి, 20 గ్రాములకి సేవింగ్స్ చేసుకోవాలి. లేదా 12 గ్రాములు అనుకున్నా కూడా కొంచెం సాలిడ్గా డైలీ వేర్ కూడా యూజ్ చేయాలి అనుకుంటే 24 గ్రాములు అయితే మనం తీసుకోవచ్చు. దానికి నేను ఎట్లా ఫాలో చేస్తూ ఉంటాను మామూలుగా గోల్డ్ కొనడానికి అనే పాయింట్స్ అన్నీ కూడా చెప్తానండి, మీరు కూడా ఫాలో చేయండి. ఇప్పుడు శాలరీ రాగానే మీ హస్బెండ్ కానివ్వండి, మీరు కానివ్వండి, 10,000, 20,000, 50,000 ఎంతైనా రానివ్వండి, ఫస్ట్ మీకున్న ఆదాయం అంటే ఏ రోజుకి ఆ రోజు, ఇప్పుడు డైలీ ఇన్కమ్ తీసుకునే వాళ్ళైనా సరే, లేదా నెల శాలరీ తీసుకునే వాళ్ళైనా సరే, లేదా వారం పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, మీకు వచ్చిన ఆదాయంలో ఇప్పుడు శాలరీ తీసుకొస్తారనుకోండి, అందులో ఉన్నటువంటి ఫస్ట్ ఒక 500 నుంచి 1000 రూపీస్, అంటే ఎంతైనా మీరు ఎంత మినిమం మనకి ఖర్చులన్నీ పోను ఇంత మిగిలొచ్చు అనే ఒక ఐడియా ఉంటుంది కదా. సో 500 నుంచి 1000 రూపీస్ అయితే మీరు దేవుడి దగ్గర పెట్టండి. ఫస్ట్ శాలరీ రాగానే ఖర్చు అయితే పెట్టకూడదు. ఇది నేను చాలా పాత వీడియోస్లో కూడా పెట్టున్నాను. మొట్టమొదట మనం వచ్చే శాలరీ కానీ ఆదాయం కానీ ఏ రోజుకు ఆ రోజైనా సరే, వారమైనా సరే, నెల అయినా సరే, ఆ రాగానే దేవుడి దగ్గర ఒక 500 నుంచి 1000 రూపాయలు పెట్టి ప్రార్థన చేసుకోండి. నెక్స్ట్ అదే ఆ 500 కూడా 1000 రూపాయలు ఎలా ఉండాలి అంటే కొత్త నోట్లు ఉండేలాగా చూసుకోండి. దీన్ని హుండీలో వేస్తూరండి. అంటే ప్రతి నెల కొత్త నోట్లు మాత్రమే తీసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని అది సేవింగ్స్ వేసుకుంటూ రండి. సో ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే చేయండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మాట్లాడుకొని సేవింగ్స్ చేసుకోవాలి అని ఒక టాపిక్ మాట్లాడుకొని చక్కగా ఇవన్నీ ఫాలో చేయండి ఫ్రెండ్స్. సో కొత్త కొత్త నోట్స్ ఏమైనా ఉంటే అవి హుండీలో వేసుకుంటూ రండి. 4-5 హుండీలు పెట్టుకోండి. ఎందుకు అన్ని హుండీలు అండి డబ్బు లేనప్పుడు సేవింగ్స్ చేయడానికి అని మాత్రం అనకండి. ఎందుకంటే చాలా రకాలుగా మనం ఇప్పుడు కొత్త నోట్లకన్నీ ఒక హుండీ పెట్టుకున్నామంటే మనకేమంటే హుండీ చూసినప్పుడైనా కూడా అరే ఈ హుండీని నింపాలి అనే ఒక ఆశ, ఒక ఉత్సాహం అనేది కలుగుతుందన్నమాట. అదేవిధంగా కాయిన్స్కి మాత్రం ఇంకొక హుండీ పెట్టుకోండి. సో కాయిన్స్ కూడా అంతే అండి.
కొత్త కాయిన్స్ ఏమైనా కనపడ్డాయనుకోండి, అది ఖర్చు పెట్టకుండా తీసి హుండీలో వేయండి. లేదా ఖర్చులన్నీ పోగా ఏదైనా మనకు చేంజ్ మిగిలిందనుకోండి, రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు అట్లా, అది కూడా ఆ చిల్లర అనేది ఒక హుండీలో వేసుకుంటూ రండి. సో నేను ఇట్లా ఫాలో చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఇకపోతే ఈ విధంగా మనం కనుక ఫాలో చేసినట్లంటే ఎవ్రీ 2 మంత్స్కి ఇప్పుడు కొత్త నోట్స్ అన్నీ ఒక హుండీలో వేసామా, చిల్లరంతా కూడా ఒక హుండీలో వేసామా, ఇవన్నీ కూడా ఎప్పుడు తీయాలంటే ఎవ్రీ 2 మంత్స్కి కానీ 3 మంత్స్కి కానీ, అంటే హుండీ పూర్తిగా నిండేంత వరకు అవసరం లేదు. ప్రతి 2-3 నెలలకు ఒకసారి అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకొని గోల్డ్ కాయిన్ ఎంత ఉంటే అంతకి మీరు గోల్డ్ కాయిన్ అయితే తీసి పెడుతూ రండి. ఎందుకంటే మనకు టార్గెట్ ఉంది కదా బ్యాంగిల్స్ కొనాలి అని చెప్పి. సో ఈ టార్గెట్ కోసం ఇక రెండవ పాయింట్ ఏంటంటే ప్రతి నెల 1000 రూపాయలు కానీ 2000 కానీ 3000 కానీ మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో, మీ శాలరీ నుంచి ఎంత సేవింగ్స్ చేయగలరో, అంటే చెప్పాను కదా శాలరీ నుంచి మనం 50 + 30 + 20 అనుకున్నాం కదా, అంటే సేవింగ్ మెథడ్ పాత వీడియోస్ చూడండి. ఆ పద్ధతిలో మీరేం చేస్తారంటే 1000 కానీ 2000 కానీ 3000 కానీ, ఇది మీ విల్లింగ్ అనమాట, మీరు ఎంత పే చేయగలరో ఒక గోల్డ్ చిట్టు వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గోల్డ్ గాజులు కొనుక్కోవాలి కాబట్టి మ్యాక్సిమం మీరు ఎంత సేవింగ్స్ చేయగలరో దాన్ని చిట్టుగా వేసుకున్నట్లయితే మిగిలిన దాన్ని కాయిన్స్ మనం మార్చుకొని బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇకపోతే ఈ టిప్స్ ఆడవాళ్ళందరూ చేయదగ్గదే అండి. ఎందుకంటే గ్రాసరీస్ ఇప్పుడు మనకి ఉదాహరణకి ఒక 5000 అనుకోండి, అందులో మీరేం చేస్తారంటే గ్రాసరీస్కి 5000 అవుతుంది కదా, 500 కట్ చేసేదేయండి. అంటే 4500 రూపాయలతోనే మీరు గ్రాసరీస్ కొంటూ ప్రతి నెల 500 మాత్రం తీసి పక్కన పెడుతూ రండి. ఇట్లా ఒక 2-3 నెలలు మీరు చేశారంటే సో మీకు 4500, అంటే ఉదాహరణగా చెప్తున్నాను, 4500లోనే మనం గ్రాసరీస్ తెచ్చుకునేలాగా మనకు అలవాటు అవుతుంది. సో మీకు ఎక్కడ ఎక్స్ట్రా ఖర్చులు పెడుతున్నామో, ఎక్కడ తగ్గించవచ్చు అనేది ఎవరికి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అండి. సో మీరు తీసుకునే సరుకులు బట్టే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇదే విధంగా వెజిటబుల్స్ కూడా వీక్లీ వీక్లీ మీకు ఒక 1000 రూపాయలు అవుతుంది అనుకోండి, అందులో ఒక 200 కట్ చేసి అంటే 200 తీసేసి హుండీలో పెట్టండి. నెక్స్ట్ మంత్లీ కానీ వీక్లీ కానీ లేదా వీకెండ్ కానీ అవుటింగ్ వెళ్ళే అలవాటు ఉంటుంది చాలామందికి. అవుటింగ్ అంటే వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో వారం వారం వెళ్ళే వాళ్ళైతే ఒక వారం స్కిప్ చేయండి. ఆ ఒక వారం మీ ఖర్చు ఎంత అవుతుంది అంటే ఉదాహరణగా 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి, అది మీరు హుండీలో వేసేసి ఆ వీక్లో మీరు ఇంట్లోనే ఏదైనా మంచిగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ హస్బెండ్ శాలరీ రాగానే, అంటే ఇక్కడ శాలరీ ఏమంటే ఇంక్రిమెంట్ ఉంటుంది అనుకోండి, 6 నెలలకు, సంవత్సరానికో, 2 ఏళ్లకు ఇంక్రిమెంట్ ఉంటుంది కదా. నాకు తెలిసి ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయినా గవర్నమెంట్ అయినా కూడా ఇంక్రిమెంట్ కంపల్సరీగా ఉంటుంది. ఇంక్రిమెంట్ కానీ బోనస్ కానీ వచ్చిన డబ్బునైతే ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే ఇది అడిషనల్గా వచ్చేదే. మనకు మంత్లీ శాలరీ ఎలా అయితే ఉంటుందో దానికే మనం బడ్జెట్ వేసుకుంటూ సేవింగ్స్ చేయడం, ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ అడిషనల్గా వచ్చిన దాన్ని మీరు ఖచ్చితంగా గోల్డ్ కాయిన్ కానీ బిస్కెట్ కానీ కొనాలి. ఇది భార్యాభర్తలు ఇద్దరు కూడా మాట్లాడుకుని రూల్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పిల్లల కోసమే కదా మన ఫ్యూచర్ కోసమే కాదు సేవింగ్స్ చేసేది. ఇక్కడ గాజులే కావచ్చు, బట్ అది ఒక అసెట్ లాగా చూస్తాం కాబట్టి మనం గోల్డ్ని ఖచ్చితంగా కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొనాలి. అడిషనల్గా వచ్చిన ఏదైనా ఇన్కమ్ ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా 100కి 100% దాని రూపాయి కూడా మనం ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే మనకు వచ్చే ఖర్చు శాలరీ కాకుండా ఎక్స్ట్రాగా వచ్చేది కాబట్టి నేను చెప్తున్నాను. ఇకపోతే భార్యాభర్తలు ఇద్దరూ కూడా వర్కింగ్ చేస్తున్నట్లయితే, అంటే వైఫ్ కాకుండా హస్బెండ్ కాకుండా వైఫ్ కూడా వర్క్ చేస్తుంటే సేమ్ ఇదే ఫాలో చేయండి. మీకు కూడా ఒక 500 ఇంక్రిమెంట్ ఉన్నా, 1000 రూపాయలు ఇంక్రిమెంట్ ఉన్నా, లేదా 2000 ఇంక్రిమెంట్ ఉన్నా కూడా దానికి ఎంత వస్తే అంత గోల్డ్ కాయిన్ కొనిపెట్టుకోండి. ఎందుకంటే మనకు 100 మిల్లీగ్రామ్స్ నుంచి కూడా కాయిన్ దొరుకుతుంది కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ సేవింగ్స్ వచ్చి లేడీస్ మాత్రం చేయదగ్గది. ఎందుకంటే ప్రతీ నెల మనకి ఇంటి ఖర్చుల్లో గ్యాస్కి కానివ్వండి, పెట్రోల్కి కానివ్వండి, పవర్ అంటే కరెంట్ బిల్లు, వీటిల్లో కొంచెం పొదుపుగా ఉన్నారు అంటే కనీసం 500 నుంచి 1000 రూపాయలు అయితే మీరు సేవింగ్స్ చేయొచ్చు. అంటే ఈ మూడు విషయాల్లో. నెక్స్ట్ ఏదైనా కొంతమంది ఏం చేస్తారంటే ఇంటికి కొంచెం ఏదో కొంచెం బాగున్నాం కదా అని చెప్పి హెల్పర్ ఇంటికి ఇంటి పనులకి, పాత్రలు కడగడానికో, ఇల్లు చిమ్మడానికి, మాపు పెట్టడానికి, బట్టలు ఉతకడానికి ఇట్లా మేడు పెట్టుకుని ఉంటారు. ఈ మేడు పెట్టుకోకుండా, అంటే నేనేం మిమ్మల్ని కష్టపడమని చెప్పట్లేదండి. ఒకవేళ మీకు మీ సంకల్పం బంగారం కొనాలి, గాజులు కొనుక్కోవాలి, లేదా ఇంకేదైనా వస్తువు కొనాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం ఖర్చులు ఎక్కడెక్కడ తగ్గించవచ్చు అనేది ఆలోచించండి. అందుకని చెప్తున్నాను, ఇది పర్టికులర్గా మీరు ఫాలో చేయాలని కాదు, ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో మేడ్ అంటే ఒక 1000 నుంచి 2000 వరకు ఉంటుంది కదా. సో ఒక 2-3 నెలల పాటు మీరే వర్క్ చేసుకొని చూడండి. ఆ 2-3 వేలు అంటే మీకు 3 నెలలు అంటే 6000 వరకు సేవింగ్స్ చేస్తారు, లేదా 3000 వరకు సేవింగ్స్ చేయొచ్చు, లేదా 4,500 వరకు సేవింగ్స్ చేస్తారు కదా. సో అట్లా మీరు దీన్ని ఒక 3 నెలల పాటు మీరు చేసుకోగలిగితే చిన్న చిన్నగా అది సేవింగ్స్గానే ఉంటుంది. అట్లీస్ట్ ఈ టార్గెట్ మీరు కంప్లీట్ అయ్యేంత వరకన్నా ఇది ఫాలో చేయండి. నెక్స్ట్ పిల్లల బట్టలు కానివ్వండి, హస్బెండ్ బట్టలు లేదా మీ బట్టలు ఐరన్ చేయడానికి ఇస్తూ ఉంటారు కదా, బయట మనము దోబీ వాళ్ళ దగ్గర ఇస్తూ ఉంటాం కదా. సెల్ఫ్గా మీరే నైట్లో ఒక 1 అవర్ స్పెండ్ చేసి రాత్రి ఒక 10ంటికి పడుకుంటారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ఒక 40 మినిట్స్ మీరు టైం స్పెండ్ చేశారంటే మీకు 500 నుంచి 1000 రూపీస్ మీరే సేవింగ్స్ చేసుకుంటారు. సో మీ వారి దగ్గర ఎట్లాగో మీ వారు బట్టలు ఐరన్ చేయడానికి ఇచ్చారనుకోండి, మీ దగ్గర ఆ పనేదో మీరే చేసి ఆ డబ్బు మీరే తీసుకోండి. సామరస్యంగా మాట్లాడుకోండి, హ్యాపీగా డిస్కస్ చేసుకోండి. సో ఇవన్నీ నేను ఖర్చులు తగ్గిస్తున్నాను కాబట్టి ఇది నేను సేవింగ్స్ చేసుకుంటాను అని చెప్పి అట్లా మంచిగా మనం సామరస్యంగా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. సో హస్బెండ్ అనేవాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తారు. సో వీళ్ళు సేవింగ్సే కదా చేస్తున్నారు, గోల్డే కదా కొంటున్నారు, ఫ్యూచర్కే కదా అనేసి వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్గా రెస్పాండ్ అవుతారనమాట. సో నెక్స్ట్ మన అవుట్ సైడ్ ఫుడ్ టోటల్గా అండి, ఇప్పుడున్న రోజుల్లో అవుట్ సైడ్ ఫుడ్ చాలా ఘోరాతి ఘోరంగా చేస్తున్నారు. కావాలంటే యూట్యూబ్లో చూడండి, చండాలంగా చేస్తూ వీడియోస్ కూడా, అంటే ఇంక నా నోటితో చెప్పను, చాలా వీడియోస్ చూడండి. పానీపూరి అమ్మే వాళ్ళైనా సరే, లేదంటే ఈ గోబీ రైస్ ఇట్లా బిర్యానీ ఏదైనా కూడా కొంచెం అంటే మంచి చాలా మంచి హోటల్స్ రెస్టారెంట్లో అయితే తప్ప అంటే రోడ్ సైడ్ అట్లా చాలా నీట్నెస్ లేదనమాట. సో అలాంటివి చూస్తే కూడా మనం ఇంకా బయట తినకూడదు అని డిసైడ్ అవుతాం. సో ఒకసారి మీరు ఆలోచించండి, బయట ఫుడ్ ఎప్పుడు కూడా అన్హెల్దీ కాబట్టి అవాయిడ్ చేయండి. ఎవ్రీ మంత్ ఒకసారి వెళ్తారు లేదా వీక్లీ వెళ్తారు అనుకుంటే అట్లీస్ట్ మీరు 300 నుంచి 500 రూపీస్ లేదా 1000 రూపీస్ సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇంట్లోనే హోమ్ మేడ్ ఫుడ్ చేసి పిల్లలకి హెల్దీ ఫుడ్, మీ వారికి మీరు అందరూ కూడా హెల్దీగా ఉండండి. దీనివల్ల మనకే బెనిఫిట్ అండి. సేవింగ్స్ చేయడమే కాకుండా మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఇకపోతే ఎర్నింగ్స్ ఎలా చేయాలి? ఇవన్నీ చేయడానికి మా దగ్గర ఎర్నింగ్స్ లేవు, లేదా మా హస్బెండ్ ఇచ్చేది అక్కడికే సరిపోతుంది, లేదా చాలామంది మన కమెంట్స్లో పెడుతున్నారు గోల్డ్ అంటేనే విరుచుకుపడతారు, సేవింగ్స్ అంటేనే విరుచుకుపడతారు, గోల్డ్ అనేది ఒక మెటల్ మాత్రమే, అది ఎందుకు అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు మన కమెంట్స్ పెట్టి. అంటే హస్బెండ్ వైపు నుంచి ఇట్లా నెగిటివ్గా మనకి వస్తూ ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏమీ ఇబ్బంది పడకండి. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే అండి, మధ్యతరగతి ఆడవాళ్ళు, దిగువ మధ్యతరగతి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఫినాన్షియల్గానే మనము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. అది కూడా హస్బెండ్ కోఆపరేషన్ లేకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది మన పరిస్థితి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఒక్కరిని చేయి చాపి అడగకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ప్రతి అమ్మాయి తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి. ఎంతో కొంత ఆర్థిక స్వాతంత్రం ఉంటే తన ధైర్యం రెట్టింపు అవుతుంది. పైగా తను ఏది కావాలనుకున్నా అది కొనుక్కోవచ్చు, తను ఏం చేయాలనుకున్నా అది చేయవచ్చు. చక్కగా ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేటటువంటి ఒక శక్తి ఆడవాళ్ళకే ఉంటుందండి. అది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి సో అన్నీ కూడా హస్బెండ్కే చెప్పి చేయాలని కూడా లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసే మంచి పని ఏదైనా కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి సేవింగ్స్ అనేది మంచి పనే కదా. సో ఇంకా మీరు ఏమంటే ఎర్నింగ్స్ ఎలా చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఆడవాళ్ళు ఎల్ఐసి ఏజెంట్లుగా నాకు తెలిసిన వాళ్ళు కూడా అండి, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఈ ఎల్ఐసి ఏజెంట్గా వర్క్ చేస్తున్నారు. 10,000 నుంచి 50,000 వరకు ఎర్నింగ్ చేస్తున్నారు రిటైర్డ్ అయ్యే వయసులో కూడా. సో మీకు ఎల్ఐసి ఏజెంట్గా మీకు కొంచెం వాక్చాతుర్యం ఉంది, లేదా మీతో మంచి సర్కిల్ ఉంది, లేదా మాట్లాడగలరు అనుకుంటే ఎల్ఐసి ఏజెంట్గా ఉండొచ్చండి. ఇదేం తప్పేం కాదు. మంచి మంచి జీవిత బీమా, లైఫ్ ఇన్సూరెన్స్లు, టర్మ్ ఇన్సూరెన్స్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు అన్నీ కూడా చక్కగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు కూడా ఎల్ఐ ఏజెన్సీని ఎప్పుడు కూడా చిన్నతనంగా చూడకండి. నేను చెప్పేది కూడా, ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏదో వాళ్ళ ప్రొఫెషన్గా చేస్తున్నారని మనం అనుకుంటాం, కానీ దానివల్ల లాభపడేది మనమే. కాబట్టి ఎల్ఐసి ఏజెంట్లు ఎవరైనా చేయాలనుకుంటే హ్యాపీగా చేయండి ఇది. ఎందుకంటే వాళ్ళకి మీరు మంచి చేసిన వాళ్ళు అవుతారు, మీరు 10 రూపాయలు సంపాదించుకోగలుగుతారు. సో ఇది ట్రై చేయండి. ఇదేమంటే మనం బయట వెళ్ళే చేయాలని లేదు, మీకున్న ఖాళీ టైంలోనూ చక్కగా పనులు త్వర త్వరగా చేసుకుని ఒక 3-4 గంటలు మీకు రోజులో పెట్టుకుంటే ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళు దీని మీద అవేర్నెస్ తీసుకురండి. ఎల్ఐసి ఏజెంట్ అనేది చాలా మంచి ప్రొఫెషన్ నన్ను అడిగితే. సో అదొకటి మీరు అంతా తెలుసుకొని ఇది చెయ్యండి. నెక్స్ట్ నాన్ వెజ్ పికిల్స్ బాగా ఇప్పుడు ట్రెండ్ అండి, అంటే బాగా సేల్ అవుతున్నాయి అనమాట. సో మీకు వంట బాగా వండుతారు, మంచిగా మీకు టేస్టీగా ఫుడ్ చేస్తారనుకుంటే నాన్ వెజ్ పికిల్స్ కానీ లేదా వెజిటబుల్ పికిల్స్ అలా ట్రై చేయండి. బ్యూటీ పార్లర్, కొంచెం బ్యూటీ కోర్స్ ఒక 3 మంత్స్ కోర్స్ ఏదైనా నేర్చుకొని బ్యూటీ పార్లర్ ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ట్యూషన్స్ చెప్పొచ్చు. కర్రీ పాయింట్ చక్కగా ఒక 2-3 రకాలుగా మంచి మంచి కూరలు, అంటే బయట దొరికే సాంబారు, పప్పు, వెజిటబుల్ ఫ్రైస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కర్రీస్ చేసి కర్రీ పాయింట్ పెట్టారంటే అద్భుతంగా జరుగుతుంది. ఎక్కడైనా కాలేజెస్, హాస్టల్స్, అంటే స్కూలు, అంటే మెయిన్గా కాలేజ్ ఏరియాస్లో పెట్టుకున్నారంటే చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకొని ఒక మార్జిన్ పెట్టుకొని అమ్మడం, అంటే మనకి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు అండి రెడీమేడ్ బ్లౌజులు. ఒక బ్లౌజ్ మీద 50 or 100 అట్లా పెట్టుకొని కూడా మనం సేల్ చేసుకోవచ్చు. జ్యువెలరీ రీసెల్లర్స్, మీరు పెట్టుబడి పెట్టకపోయినా జ్యువెలరీస్ మనకి మనం లాగిన్ అయ్యామంటే పెద్ద పెద్ద మనకి యూట్యూబ్లోనే ఉన్నాయి బోలెడు, చూడండి ఎక్కడ తక్కువగా దొరుకుతుందో అందులో మీరు లాగిన్ అయ్యి అక్కడ నుంచి తీసుకోండి జ్యువెలరీ. జ్యువెలరీ కూడా తీసుకోవడం లేదండి, వాళ్ళు ఒక 500కి అమ్మారనుకోండి, మీరు ఒక 100 పెట్టుకొని మార్జిన్ మీరు సేల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఏం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. సో జ్యువెలరీ రీసెల్లర్స్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ పాపడ్స్, అప్పడాలు తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం బజ్జీ కొట్టు, అంటే స్నాక్స్ అండి, బోండాలు, బజ్జీలు, ఈ చిప్స్ లాంటివి కూడా వేసుకొని ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి కూడా మనం 500 రూపీస్ ఎర్నింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టీ స్టాల్, ఇప్పుడు వింటర్ సీజన్స్, రైనీ సీజన్లో టీ స్టాల్స్ పెట్టుకున్నా జరుగుతాయి. నెక్స్ట్ బాడీ మసాజ్ అండి. అంటే ఇదేమంటే ఆడవాళ్ళకి హెడ్ మసాజు, బాడీ మసాజ్ అంటే ఏమి లేదండి. బాగా కొంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళకి ఆయిల్ వేసి మర్దనా చేయడం, అంటే ఇట్లా కూడా ఎర్నింగ్ చేస్తున్నారండి. ఇది కూడా మంచి ఇదే అనమాట. ఏమంటే ఒక నెలకు 10 మంది మీ కస్టమర్స్ ఉన్నా కూడా రెగ్యులర్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయడమో, లేదా వాళ్ళనే మీ ఇంటికి రప్పించుకోవడమో, ఒక చిన్నపాటి గది పెట్టుకొని వాళ్ళకు హెడ్ మసాజు, ఇట్లా కాళ్ళు చేతులు వాళ్ళకి డాక్టర్ చెప్పుంటారు ఆయుర్వేద మెడిసిన్స్ యూస్ చేయడానికి ఇట్లా అప్లై చేయమని. అలాంటి వాళ్ళు ఉంటే చక్కగా మీరు హెడేక్ ఉన్న హెడ్ మసాజు, ఆయిల్ పెట్టి మసాజ్ ఇట్లా చేసి కూడా మీరు శాలరీ బేస్డ్గా అయినా చేయొచ్చు, లేదా పర్ అవర్ ఇంత అని చెప్పి కలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచిదే అండి. సో ఇంకా ఇక చిట్ట చివరిది యూట్యూబ్ ఛానల్ కూడా మీరు బాగా మాట్లాడగలరు, మీ దగ్గర మంచి టాపిక్స్ ఉన్నాయి, లేదన్నా మీరు ఏదన్నా ఒక వస్తువు గురించి దేని గురించి అయినా ఎక్స్ప్లెయిన్ చేయగలరు చక్కగా. సో మీకు ఏదైనా అండి, మీరు అసలు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ పెట్టినా కూడా ఇవాళ రేపు బాగా చూస్తున్నారు. సో కాంపిటీషన్ అయితే యూట్యూబ్లో ఎక్కువైంది, బట్ మీకంటూ ఒక టాలెంట్ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి అది కూడా యూట్యూబ్ నుంచి కూడా ఎర్నింగ్ చేసుకోవచ్చు. బట్ ఇది ఎవ్రీ మంత్ మనకు రాకపోయినా క్లిక్ అయ్యేదాకా మనం కొద్ది రోజులు వెయిట్ చేయాలి. సో అదే అండి, అంటే డెవలప్ అయ్యేదాన్ని బట్టి మనకి ఎర్నింగ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఫాలో చేసి ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా చక్కగా మీరు ఎర్నింగ్స్ చేసుకోగలిగి ఆ ఎర్నింగ్స్ వచ్చింది వచ్చినట్లుగా కాయిన్స్ కొనుక్కోవడమో, లేదా గోల్డ్ చిట్టు వేసుకోవడమో, లేదా 2 నెలల పాటు హుండీ సేవింగ్స్ చేసి వెళ్ళి కొనుక్కోవడమో ఇట్లా చేసుకున్నారంటే ఈజీగా 1 ఇయర్లో మీరు 24 గ్రామ్స్లో గాజులు అయితే కొనుక్కుంటారు. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు కొనుక్కోగలుగుతారు. సో టార్గెట్ పెట్టుకోండి, ఈ శ్రావణ మాసం నుంచి నెక్స్ట్ శ్రావణ మాసం వచ్చే లోపల నేను వరలక్ష్మి వ్రతంలో 2 గాజులు పెట్టుకొని పూజించుకోవాలి అని ఒక టార్గెట్ పెట్టుకోండి. లేదా ఇప్పుడు ఎట్లా ఈ ఇయర్ జూలై అవుతుంది కదా, సో ఆగస్ట్ 1 నుంచి నెక్స్ట్ ఆగస్ట్కి నేను 2 బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, ఇట్లా ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకోండి. టార్గెట్ పెట్టుకుంటేనే ప్రతి నిమిషం మనకు టార్గెట్ గుర్తొస్తుంది. మనం ఏ ఖర్చు పెట్టినా డబ్బు సేవింగ్స్ చేయడానికి చూస్తాము, లేదా మనకి ఏది కనిపించినా మనం కూడా ఏం చేసి సంపాదిద్దాము అని ఒక ఆలోచన మనకు రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేయండి, ఖాళీగా కూర్చొని ఆలోచిస్తూ ఏం చేయాలి ఏం చేయాలి అని టైం వేస్ట్ చేయకుండా వెంటనే త్వరగా మీరు డెసిషన్ తీసుకొని ఏం చేయాలి, మీకు ఏది సూట్ అవుతుంది అనేది చూసుకోండి, ఒకసారి అందులో దిగేసేయండి. ఓకేనా? సో మంచిగా ఎర్నింగ్ చేస్తే తప్పు లేదండి, మనం ఏదో తప్పు చేస్తే మనం భయపడాలి. సో ఎర్నింగ్స్ చేయడము, మంచి దారిలో ఎర్నింగ్ చేయడం, మంచిగా మనం సేవింగ్స్ చేసుకోవడం తప్పేమీ కాదు. ఆడవాళ్ళు ఆర్థిక స్వాతంత్రాన్ని కలిగి ఉండాలి. ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక 5-6 ఏళ్ల తర్వాత మీ లైఫ్ బాగుంది అని మీ మనసుకే అనిపించాలి. సో బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అంతే. దానికోసం మనం మన కోసం మనం కష్టపడి మన పిల్లల భవిష్యత్తు కోసం మనం కష్టపడదాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీరు రోజు మీ ముందుకు వస్తూ ఉంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.